ఒకప్పుడు స్టార్ హీరోలకు జోడీగా నటించిన కొందరు హీరోయిన్స్ ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. హీరో హీరోయిన్స్కి తల్లిగా, అత్తగా నటిస్తున్నారు. వాళ్ళెవరో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. రమ్యకృష్ణ గారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ పదిహేనవ తేదీన చెన్నైలో జన్మించారు. రమ్యకృష్ణ గారు భలే మిత్రులు అనే చిత్రంలో హీరోయిన్గా సినీ కెరీర్ని స్టార్ట్ చేశారు. హీరోయిన్గా నటిస్తూనే నరసింహ చిత్రంలో నెగిటివ్ రోల్లో కనిపించారు. ఆ తర్వాత రెండు వేల ఐదులో నా అల్లుడు మూవీతో తొలిసారిగా తల్లి క్యారెక్టర్లో కనిపించారు. బాహుబలి మూవీలో శివగామిగా అద్భుతంగా నటించారు. ప్రస్తుతం రమ్యకృష్ణ గారు సోగ్గాడే చిన్ని నాయన, హలో, శైలజారెడ్డి అల్లుడు వంటి చిత్రాల్లో నటించారు. మరో నటి టబ్బు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నవంబర్ నాలుగవ తేదీన హైదరాబాద్లో జన్మించారు. కూలీ నెంబర్ వన్ చిత్రంతో తన సినీ కెరీర్ని స్టార్ట్ చేశారు టబ్బు గారు. ఈమె తెలుగులోనే కాకుండా తమిళం, హిందీ, ఉర్దూ భాషల్లో కూడా నటించారు. నిన్నే పెళ్ళాడతా, చెన్నకేశవరెడ్డి, పాండురంగడు, అందరివాడు వంటి సూపర్ హిట్ మూవీస్లో నటించారు. టబ్బు గారు రీసెంట్గా వచ్చిన అల వైకుంఠపురంలో మూవీలో అల్లు అర్జున్ గారికి తల్లి పాత్రలో కనిపించారు. ఖుష్బు గారు. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ముంబైలో జన్మించారు. ఖుష్బు గారు కలియుగ పాండవులు సినిమాతో టాలీవుడ్కి పరిచయం అయ్యారు. ఈమె తెలుగు, తమిళ చిత్రాల్లో నటించారు. తెలుగులో కిరాయి దాదా, పేకాట పాపారావు వంటి మూవీస్లో నటించారు. ఆ తర్వాత కొన్నాళ్ళు మూవీస్కి దూరం అయ్యారు. స్టాలిన్ మూవీలో చిరంజీవి గారికి అక్కగా తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు. రీసెంట్గా వచ్చిన ఆడవాళ్ళు మీకు జోహార్లు మూవీలో తల్లి క్యారెక్టర్లో కనిపించారు. మరో నటి నదియా. ఈమె పంతొమ్మిది వందల అరవై ఆరు అక్టోబర్ ఇరవై నాలుగున ముంబైలో జన్మించారు. నదియా గారు తల్లి, అత్త పాత్రలకి పెట్టింది పేరు. ఓ తండ్రి ఓ కొడుకు చిత్రంతో తన కెరీర్ని మొదలుపెట్టారు. కిరాయి రౌడీ మూవీలో హీరోయిన్గా కనిపించారు. మిర్చి మూవీలో ప్రభాస్కి తల్లిగా తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు నదియా గారు. ఇప్పటికీ కొన్ని మూవీస్లో నదియా గారు యాక్ట్ చేస్తున్నారు. మరో నటి ఇంద్రజ. ఈమె పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అక్టోబర్ పదిహేనున విజయవాడలో జన్మించారు. యమలీల మూవీతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చారు ఇంద్రజ గారు. ఈమె అసలు పేరు రాజాతి. యమలీల మూవీ తర్వాత ఇంద్రజ గారు రెండు సంవత్సరాల్లోనే ఇరవైకి పైగా చిత్రాల్లో నటించారు.
శతమానం భవతి మూవీలో తల్లిగా తన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు ఇంద్రజ గారు. ప్రస్తుతం ఇంద్రజ గారు ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న శ్రీదేవి డ్రామా కంపెనీ మరియు జబర్దస్త్ టీవీ షోలకి గాను జడ్జిగా వ్యవహరిస్తున్నారు. చూశారుగా, వీళ్ళేనండి ఒకప్పటి స్టార్ హీరోయిన్స్ ఇప్పుడు తల్లి మరియు అత్త క్యారెక్టర్లో నటిస్తున్నారు. మరికొందరు నటీనటుల గురించి మరో వీడియోలో మనం చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.